Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేట ఎస్ టి యు 78వ ఆవిర్భావ దినోత్సవాన్ని స్థానిక ఎస్టీయు కార్యాలయం నందు ప్రభుత్వ ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్టీయు జెండాను ఆవిష్కరించి గౌరవించారు. ఈ సందర్భంగా ఎస్టీయు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు వై సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ విద్యారంగ పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. నిరంతరం ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ వస్తుందన్నారు. ప్రభుత్వాలతో అనేక పోరాటాలు చేసి ఉపాధ్యాయులకు లబ్ధి కలిగే వివిధ రకాల ప్రయోజనాలను సాధించిందన్నారు. ఈ కార్యక్రమంలో రాజంపేట రీజనల్ కన్వీనర్ నరసింహ, రాజంపేట, పుల్లంపేట, నందలూరు, పెనగలూరు మండలాలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ సంఘం అని సగౌరవంగా తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఉపాధ్యాయుల సమస్యల పట్ల కానీ, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి లేదా రాష్ట్ర సంఘానికి మనకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి సమస్యల పట్ల మనందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో రాజంపేట నుంచి ఎస్టీకు బలమైనటువంటి నాయకత్వం కోసం లేదా బలమైన కార్యవర్గాలు పనిచేసే విధంగా ప్రతి అన్నిటికీ రాష్ట్రంలోనే ముందంజలో ఉండాలని సగౌరవంగా అందరూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయుల ఐక్యత.
Okay sir. మాట్లాడు.